ఈరోజు సోమవారం ఎనిమిదో తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా ధర ఇరవై ఒక్క వేలు. అంటే మనకి శుక్రవారంతో పోల్చుకుంటే దగ్గర దగ్గర రెండు వేలుగా మనకి మార్కెట్ తగ్గడం జరిగింది.
డీలక్స్ క్వాలిటీలో అయితే కొంచెం మంచి రేట్ అయితే పెడుతున్నారు. ఇరవై వేల మందులు ఈ లాట్ అయితే జరిగింది. ఇది జెండా పాట పెట్టిన లాట్. ఇది ఇరవై ఒక్క వెయ్యి ఈ రోజు జెండా పాట. రైతులు అయితే చాలా కోపంతో అయితే ఉన్నారు, వ్యాపారస్తులు.
ఎంత పడిందన్న? పదమూడా? జెండా ఎంత అయింది ఇవాళ?
జెండా మళ్ళీ జెండాకు జెండా జెండాకు మళ్ళీ నాలుగు వేలు మూడు వేలు ఐదు వేలు తేడాతో కొంటారు.
ఎంత అడుగుతారన్నా? ఎంత జెండా ఎంత అయింది ఇవాళ?
ఇరవై
ఇరవై ఇరవై ఒకటి. మీ ఎంత అడుగుతారు?
పద్దెనిమిది వేలు పడతారు. కాయలు పెట్టుకుంది జెండా పడ మూడు వేలు మూడు మూడు వేల తేడాతో ఆడతారు జెండాకు. కొందరు ఐదు వందలు ఐదు తేడాతో మళ్ళీ లెక్క.
వెయ్యి పద్నాలుగు. ఎంత పడింది అన్న ఇది?
ఈ లాట్ అయితే పంతొమ్మిది వేలు పడింది. ఇది మా సీడ్స్ భవస్సుని. సో నాకు కనిపించింది కాబట్టి
పంతొమ్మిది. ఏంటి తీసుకున్న సీడ్ ఏంటిది? బౌస్నే. ఎన్ని ఎకరాలు వేసినావు? ఎట్లుంది సీడ్? ఎట్లుంది అంటే వెయిట్ వస్తుంది మంచిగా?
ఇది బాగుంది, పర్వాలేదు.
వెయిట్ పర్లేదంట. ఎక్కడ తీసుకున్నావు సీడ్ ఇది?
శేఖర్
ఎంత ఉంది మార్కెట్ ఇవ్వాలి జెండా?
ఇరవై ఒకటి.
ఎక్కడన్నా మీది?
ఎక్కేతండ కోర్టు మండలం.
ఏంటి సీడ్ ఏంటిది ఇది?
Double two double
ఎంత పడింది రేటు?
జెండా రేటు.
ఇరవై ఒకటి వేసారా? ఎంత వేసారు?
ఆర్మూర్ వెరైటీలు ఎక్కువగా క్వాలిటీని బట్టి పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు.
ఈ తాలు కాదు.
మనకి తాళ అయితేనేమో ఏడెనిమిది వేలు తొమ్మిది వేలు ఆ లోపల అయితే కొనడం. ఎనిమిది వేలకు కూడా లేదు, ఆరు ఏడు వేలు ఎనిమిది వేలే, అంతకుమించి ఎక్కువైతే లేదు. తేజ తాళ్ళ విషయానికి వస్తే మనకి క్వాలిటీని బట్టి తొమ్మిది నుంచి పది పదకొండు వేలు, అంటే డ్రై సరుకు అయితేనేమో కొంచెం ఎక్కువ రేటు పడుతుంది. లేదంటే మనకి ఏడు ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఆ రేంజ్లో అయితే మనకి తాళ్ళు కూడా కొనడం జరిగింది. ఇక మార్కెట్ విషయానికి వస్తే చాలా స్లో ఉంది ఈ రోజు కూడా. అంటే పోయిన శుక్రవారం కంటే కూడా ఈ రోజు డౌన్ మార్కెట్ నడుస్తూ ఉంది. రైతు సరుకు ఎక్కువ వచ్చినా కానీ మనకి చైనా ఎక్స్పోర్ట్లో లేవు లేని కారణంగా తక్కువ రేట్లు అయితే పడుతున్నాయి అయితే వ్యాపారస్తులు కూడా చెప్పడం జరిగింది. వరంగల్లో అయితే కూడా ఇరవై వేల ఒక్క వంద ఈ సం ఈ రోజు చేయడం జరిగింది. ఇది తేజ జెండా పాట ఇరవై వేల ఒక్క వంద చేశారు. సో ఏ విధమైన కానీ రైతులు అయితే చాలా నిరుత్సాహంగా అయితే ఉన్నారు ఈ రేట్లతోటి.